సంక్రాంతి పండుగ సందర్భంగా మా ఇంట్లో ఉన్న మేకలు, మేక మరకలను కొనడానికి చాలామంది వస్తున్నారు. ఇక వాళ్ళకు ఏ విధంగా అమ్మినాం అనేది ఇవి రేట్లు కూడా చెప్పేస్తాము. మొత్తానికైతే కొన్ని మేకలను అమ్ముకున్నాం, కొన్ని పొట్టేళ్ళను అమ్మినాము, కొన్ని మేక మరకలను అమ్మినాము. సరే, పెద్ద మొత్తంలో మనోళ్ళు బేరగాళ్ళు కానీ, ఇట్లా రైతులు కానీ, దాంతోపాటు ఊర్లో ఉన్న జనాలు కానీ రావడం జరిగింది, బేరాలు చేయడం జరిగింది. సరే, కొన్ని మేక మరకలను ఒక ఐదు కొనడం జరిగింది ఇవాళ. మొన్న ఒక ఐదు మేకల్ని కొనడం జరిగింది. ఈ విధంగా మొత్తానికైతే అన్నేమో ఉరుకుతుండేటో వీడియో తీస్తుంటే, అతను నా వెనకాల వచ్చి చూస్తుండలే కానీ సరే, మొత్తానికి అలా అమ్మకాలు జరిగినాయి. ఇంకా బేరాలు అయితే కొనసాగుతూనే ఉన్నాయి. రేపు కదా సంక్రాంతి, రేపు ఆటలు దిగుతాయి కనుక సరే, ఇక మన దగ్గర అయితే మన వ్యాపారమే ఇది. ఇక మనకు ఇంతలోనో అంతలోనో కొన్ని అన్నీ ఉన్నాయి కనుక అమ్ముకుంటూ ముందుకు పోవడం క్రమం అయితే మనకున్నది. ఇక అందరూ ఆ మేక ఎంత, ఈ మేక ఎంత, గొర్రె పొట్టేలు ఎంత, మేక పొట్టేలు ఎంత అని అడగడం జరుగుతుంది. మొత్తానికి అయితే ఒక్కొక్కరు ఒకటి, ఒక ఆయన రెండు, ఒక ఆయన ఒకటి, ఇంకొక ఆయన ఒకటి, మొత్తం ఐదు మేకలు. మొన్న ఒక ఐదు మేకలు, మొత్తం పది మేకలను అయితే అమ్ముకోవడం జరిగింది. ఆ విధంగా ఒక మేక మరక తొమ్మిది వేల ఐదు వందలు పోయింది, ఇంకో మేక మరక తొమ్మిది వేల ఐదు వందలు పోయింది, ఇంకో రెండు మేక మరకలు ఇరవై ఒక్క వెయ్యి రెండు వందలు తక్కువ అంటే ఇరవై ఇరవై వేల ఎనిమిది వందలు పోవడం జరిగింది. ఇంకో మేక మరక పదివేల పోవడం జరిగింది. కతిమ వేరే ఒకటి పదమూడు వేలు, ఇంకోటి పదమూడు వేలు, రెండు మేకలు. తర్వాత ఇంకోటి పన్నెండు వేల ఐదు వందలు, ఇంకోటి పన్నెండు వేల ఐదు వందలు, ఇంకోటి పన్నెండు వేల ఐదు వందలు. ఇట్లా ఈ విధంగా అమ్మకాలు అయితే జరిగినాయి. ఇంకా కొన్ని ఉన్నాయి, ఇంకా కొంతమంది రేపు మళ్ళీ పొద్దున్నట్టు కూడా వస్తారు. వాళ్ళ మటుకు వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇంకో కొత్త వాళ్ళకు కూడా ఇక ఉన్న వరకు అయిపోగొట్టుకొని, అంటే బేరానికి సంబంధించిన ఇంట్లో అమ్మకాలకు అమ్మకానికి వచ్చినాయి అమ్ముకొని ఇంట్లో ఇంట్లోనే ఉంటాయి. మళ్ళీ మళ్ళీ బ్రీడ్ ఇస్తూనే ఉంటాయి, మళ్ళీ పెద్ద అయితేనే ఉంటాయి, మళ్ళీ అమ్మకాలు. ఇట్లా రోజువారీగా మన ఇంట్లో ఏదో ఒకటి అమ్మకం జరుగుతూనే ఉంటుంది. ఒకటి అమ్మకం జరుగుతూనే ఉంటుంది, ఒకటి పుడుతూనే ఉంటుంది, మళ్ళీ ఒకటి వస్తూనే ఉంటుంది. ఈ విధంగా మొత్తానికైతే ఈరోజు చాలామంది వచ్చి బేరగాళ్ళు కొనుక్కోవడం కొనుగోలు చేసుకొని ఆ పండుగ సందర్భంగా రావడం జరిగింది, పోయింది.